నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మధురవాడ జీవీఎంసీ ఐదవ వార్డు కార్పోరేటర్ మొల్లి హేమలత వార్డులో గల పలు అభివృద్ధి పనులకు ఈ రోజు భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ జీవీఎంసీ కౌన్సిల్ సమావేశాల్లో వార్డులో గల దీర్ఘకాలిక సమస్యల గురించి ప్రస్తావించడం జరిగిందని, అందులో భాగంగా గౌరవ మేయర్ కమిషనర్ సుమారు మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగా ముందుగా ఎన్నికల ప్రచారంలో పర్యటించినప్పుడు వైఎస్ఆర్ కాలనీలో క్రింద ఉన్న బ్లాక్ ఇల్లుకు చేరుకోవడానికి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని నేను గమనించానని, అందుకే ఈ ఏరియాలో మెట్ల మార్గాలు మరియు రోడ్లు పనులకు కాలనీ మహిళలతో కలిసి భూమి పూజ చేసి మొదలు పెట్టడం జరిగిందని, అలాగే వార్డులో గల మరికి వలస, రాజీవ్ గృహకల్ప, సాయిరాం కాలనీ, బొట్టవానిపాలెం శ్మశాన వాటికలు నిధులు మంజూరు చేయించడం జరిగిందని, వాటి పనులు కూడా ఈ రోజే మొదలు పెట్టడం జరిగిందని, ఇంకా వార్డులో స్వాతంత్ర నగర్, పరదేశీపాలెం, నగరంపాలెం, బోరువానిపాలెం, బొట్టవానిపాలెం తదితర ఏరియాల్లో కూడా అభివృద్ధి పనులు మొదలు పెట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వంక నూకరాజు, ఓలేటి శ్రావణ్, మోకర రవికుమార్, ఐటీడీపీ విష్ణు, హరికృష్ణ, మోహన్ రావు, మాధవ సత్యనారాయణ, రాంబాబు, లక్ష్మి, ప్రమీలాదేవి, చంటి కార్యకర్తలు, నాయకులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాలనీలో ఈ వర్కులు ఏవైతే ఉన్నాయో, రోడ్లు కానీ, మెట్ల మార్గాలు కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, లైట్స్ కానీ, ఇవన్నీ మన స్థానికులు చెప్పిన అభి వాళ్ళ కష్టాలని ఈరోజు మేము తెలుసుకొని, దగ్గరుండి తెలుసుకొని ఇవన్నీ ఈరోజు అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. నాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు కార్పొరేటర్గా గెలిచిన దానికన్నా ఈరోజు ప్రజల ఇబ్బందుల్ని తెలుసుకొని ఈరోజు చేయడం అనేది జ చాలా సంతోషంగా ఉంది. ఈ దీనికోసం నేను కౌన్సిల్స్లో కూడా చాలాసార్లు వెళ్ళి వాళ్ళని దగ్గరుండి ఇవన్నీ చేయించడానికి చాలా కృషి చేశాను. నేను కానీ మా తండ్రి గారు ముల్లి లక్ష్మణరావు గారు కానీ. ఈరోజు ప్రజల ఇబ్బందులన్నింటినీ ఈరోజు తీర్చగలిగితే అది నాకు పెద్ద సంతోషం. Thank
నమస్కారం అండి. మరి వైఎస్ఆర్ కాలనీలో గత పన్నెండు సంవత్సరాల నుంచి మేము కాపురం ఉంటున్నాం. అయితే సర్వీస్ రోడ్లు అయితే లేక ఎంతోమంది ఇక్కడ పడిపోయిన రోజులు ఉన్నాయండి. అలాగే మెట్ల మార్గాలు లేక ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు కూడా మాకు మెట్ల మార్గం అంటే ఆలోచన అయితే రాలేదు. మరి కార్పొరేటర్ గారు హేమలత గారు కృషితో ఈరోజు మెట్ల మార్గాలు తయారవుతున్నాయి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ అడవి ఇట్లా ఉంటుందండి తోట. ఆ తోటలో లైట్లు కూడా లేక రాత్రిపూట స్కైన్ చార్జ్ ఇవన్నీ గంజాయి తాగే వాళ్ళని ఎంతో మంది ఉన్నారండి. వాళ్ళందరినీ మేము ఎదుర్కోవడం అంటే చాలా కష్టం. లైట్ల కోసం చెప్పగా మన లైట్లు కూడా వాళ్ళు పునరుద్ధరిస్తామని చెప్పారు. అలాగే మంచినీటి కొరత కోసం కూడా మేము బోరింగ్ కోసం అడుగుతున్నామండి. ఈ డ్రైనేజీలు నిండిపోవడంతో మున్సిపల్ వాటర్ అందులో కలుషితం అవ్వడం, నెక్స్ట్ అక్కడ గంభీరంలో ఏదైనా వాటర్ ప్రాబ్లం వచ్చిందంటే ఇక్కడ నీరు మురికి నీరు, ఆయిల్ వచ్చేసి వంటి నీరుతోటి ఆ తాగలేక మేము బాధపడుతున్నామండి. మేడం గారు ఇప్పుడు బోరింగ్ కూడా మాకు శాంక్షన్ చేసి చాలా సంతోషిస్తున్నాం. ఇప్పుడైతే మాకు ఈ రోడ్డు వేస్తుంటే నిజంగా కొత్తగా మాకు నూతనంగా గృహాలు ఇచ్చినట్టుగా సంతోషపడుతున్నామండి. అది మాకు కావాల్సింది.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.